శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. అందరికీ నమస్కారం. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలండి. ఈరోజు మన దసరా కదా, చివరి రోజు అమ్మ అలంకరణ. బుజ్జి అమ్మ చక్కగా తయారైపోయింది ఎప్పట్లానే. ఇదిగో దర్శనం కోసం వచ్చేసింది మీ అందరికీ దర్శనం ఇవ్వడానికి అమ్మ. బుజ్జి పెద్ద మందారాలు పెట్టాను. అక్కడ దండలు కొంచెం గ్యాప్ వచ్చాయని చెప్పేసి పెట్టాను. ఈరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మ. ఇదిగో అమ్మ, బుజ్జి అమ్మ, బుజ్జిగా ఉంటుంది. ఇంకా అయిపోయింది. రేపటి నుంచి మేము మీకు ఇంకా దర్శనాలు ఇవ్వం, మళ్ళీ ఎప్పుడో. నేను ఇంకా సాయంత్రం ఉద్యాపన చెప్పేసుకుంటున్నాను. ఇంకా చెప్పేశాక అప్పుడు నేను అఖండ జ్యోతిలో ఇంకా నూనె వెయ్యనమాట. ఇంకా అలా వదిలేస్తాను. అది ఎప్పుడైతే అప్పుడు నిద్రపోతుంది. రేపు నిత్య దీపారాధన ఎప్పట్లానే ఉదయం లేచి చక్కగా దీపం పెట్టుకొని, ఇంకా ఈ సర్దుగోడాలు అవి చెప్పాను కదా శనివారమే అనమాట. ఇంకా అలానే అమ్మని ఉంచుతాను, పువ్వులు అవి తీసేస్తాను. చక్కగా తీసేసి చెట్టు మందారాలు పూస్తాయి, అవి పెడతాను. ఇంకా మాల కూడా గుచ్చలేదు అంతే. ఇంకా నవరాత్రులు అయిపోయాయి అని తెలిస్తే చాలు. ఇంకా ఆ హుషారు అవన్నీ కూడా ఏమైపోతాయో, తగ్గిపోతాయి. ఇంకా గుచ్చుదామన్నా మళ్ళీ శుక్రవారం పూజకే గుర్తొస్తుంది. కానీ రేపు శుక్రవారమే అనుకోండి. వారాహి వ్రతం కూడా ఉంది, అది కూడా చేసుకోవాలి నేను. ఇంకా లాస్ట్ వీక్ కూడా చేయలేదు లడ్డూలు చేయక. చూస్తా రేపు అవితే, లేదు అంటే నేను మళ్ళీ ఈ వీక్ కూడా స్కిప్ చేస్తాను. అంటే వ్రతం అంటే నేనేం లేదు, అక్కడ లడ్డూలు లేవు కదా అని చెప్పేసి, అయినా సరే ఆ రోజు చదవాల్సినవన్నీ కూడా చక్కగా చదివేసుకున్నాను కిందటి వారం. అమ్మ ఫోటో పెట్టి చేయలేదు కానీ ప్రత్యేకించి, బట్ నేను అమ్మ దగ్గర చదివేవి వారాహి అమ్మవి అవన్నీ చదివేసుకున్నాను ఆ రోజు కూడాని. ఇదిగో అమ్మ, అమ్మని చూసుకున్నారు కదా. ఇంకా అమ్మదైతే ఈసారి 11 రోజులు చేసుకున్నాం నవరాత్రులు చక్కగా. అసలు ఇట్టే అయిపోయినట్టు అనిపించింది. రోజులు ఎంత తొందరగా గడిచిపోతున్నాయో, చాలా త్వరగా గడిచిపోతున్నాయి. ఇట్టే అయిపోయాయి నవరాత్రులు. ఎప్పట్లానే అమ్మ చక్కగా అలంకరణలతో మెరిపించేసింది మనందరినీ. చాలా ఆనందంగా అనిపించింది నాకు కూడా. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం చాలా బాగుంది. అసలు అనుకోలేదు, ఎప్పుడూ ఉన్నదేలేండి, ఎప్పుడు చెప్పిన విషయమే, నేను అసలు అనుకోలేదు. కానీ అమ్మ చక్కగా చేయించేసింది. నాకు ఎప్పుడూ టెన్షనే కొంచెం ఫస్ట్ 2 డేస్ ఈ అలంకరణలు ఎలా ఉంటాయో, ఎలా చేస్తానో, ఏంటో ఏమీ రాదు అని అమ్మ బుర్ర తినేస్తూ ఉంటానన్నమాట. నువ్వేమో తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టావు, అందరూ చూస్తే ఇంకొంచెం జాగ్రత్తగా పెట్టాలి అమ్మకి అని అనిపిస్తుంది. అమ్మ నేను అనుకోండి ఎలాగున్నా సరే పర్లేదులే అనుకుంటాం, కానీ అందరూ చూస్తున్నారంటే అమ్మో మళ్ళీ ఏదో ఒకటి అంటారమ్మా, మంచిగా చేయాలి కదా, అందరూ చూస్తున్నారు అని చెప్పేసి నువ్వే ఎలాగన్నా సరే చేయించి అని బుజ్జమ్మతో రోజుకి అవే కబుర్లు చెప్తాను వంటగదిలో. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడే ఉందనుకోండి అమ్మ, ఇంక నా పని అదే అమ్మతో మాట్లాడడమే. ఇంక ఇప్పుడు నవరాత్రులు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మామూలుగా ఏవో కబుర్లు ఉంటాయి, అవే మాట్లాడుకుంటాం అంతే. ఇంకా ఒక్కసారి లైట్ ఆఫ్ చేసి కూడా చూపించేస్తా. ఇదిగో దీపాల వెలుగులో అమ్మ, మా బంగారు కామాక్షి అమ్మ, బుజ్జి తల్లి. ఎల్లుండి మళ్ళీ సర్దినంత వరకు కూడా చేతులు ఉండబెట్టవు నాకు. మళ్ళీ ఎల్లుండి అన్నీ సరే నీట్గా చక్కగా తీసి అవన్నీ సర్దేసి అమ్మకి శుభ్రంగా తుడిచేసి మంచిగాని అప్పుడు మళ్ళీ ఏదన్నా ఇంక ఇన్ని రోజులు అలంకరణలతో అయిపోయింది కాబట్టి ముస్తాబేం లేకుండా సింపుల్గా కూర్చోబెట్టుకుంటాను. ఇంకంతే నవరాత్రులు మొత్తం ఖాళీ అయిపోద్ది పూజ గది. అమ్మ స్వామి వీళ్ళే ఉంటారు. ఇంకా అందరినీ తీసేసి ప్రశాంతంగా ఇవన్నీ కూడా తుడుచుకోవాలండి. ఫోటోలన్నీ కూడా తుడవాలి. ఎందుకంటే ఈసారి కొంచెం ఈ దీపాలు అవి బాగానే మసి వచ్చినట్టు అనిపించింది నాకు. మళ్ళీ అవన్నీ ఒకసారి శుభ్రంగా తుడిచేసుకొని నీట్గా సర్దేసుకోవాలి. ఒకప్పుడైతే కూర్చొని తుడిచేదాన్ని, ఇంక ఇప్పుడు అలా కాదు, నుంచోనే ఒక ఫోటో తీసామా తుడిచేసామా మళ్ళీ పెట్టేసానా ఆ ప్లేస్లో అని చెప్పేసి. ఈ పెద్దవైతే అంత పోయి తీయను కానీ అక్కడే అలా తుడిచేసుకుంటాను. ఈ చిన్నవన్నీ నీట్గా తీసి తుడుచుకోవాలన్నమాట. సరే అండి, ఈ కుంటానైతే ఈ రోజుకి ఇవే విశేషాలు అయిపోయాయి. మళ్ళీ మనం దివాళీకి కలుద్దాం. ఈలోపు తెలుసు కదా, వాట్సాప్ ఛానల్లో టచ్లో ఉండండి. అంతే. ఇంకా ఈ సంవత్సరం దసరా నవరాత్రులు కూడా అమ్మ దయతో చాలా సంతోషంగా చక్కగా జరిపించేసింది దగ్గరుండి బుజ్జి అమ్మ. అయిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏమో తెలియదు ఏం చేస్తుందో. ఈ ఇయర్ అయితే ఇప్పటికైతే మాత్రం చాలా ఆనందంగా చేసేసుకున్నాను. ఇంకా సరే అయితే ఇక ఉంటా మరి.